Hi aspirants, good evening. Thank you very much అండి. I felt very loved and emotionally attached for your response. Almost 1200 members subscribers రావడం అండ్ చాలా కామెంట్స్ అన్నీ చదువుతున్నాను. And I felt very thankful. And దానికి రెస్పాన్స్‌గా, దానికి రెసిప్రొకేట్ చేస్తూ I just wanted to guide you. See, మనం ఏ గవర్నమెంట్ ఎగ్జామ్‌ని కాంకర్ చేయాలన్నా గానీ, see, first myself a line. నేను డాక్టర్ జయంత్, మెడికల్ ఆఫీసర్‌ని, గవర్నమెంట్ హాస్పిటల్‌లో వర్క్ చేస్తాను. అండ్ ఇంతకుముందు నేను UPSC కోసం ప్రిపేర్ అవ్వడం జరిగింది. And I have experience of teaching UPSC coaching ఇన్‌స్టిట్యూట్‌లో టీచింగ్ చేయడం యాస్ కూడా ఎక్స్‌పీరియన్స్ ఉంది. With a short introduction I just wanted to enter because నా గురించి నేను చెప్పి మీకు పరిచయం అవ్వడం కన్నా, నేను మీకు డెలివర్ చేయడం నా కంటెంట్ ద్వారా మీకు నేను పరిచయం అవ్వడం అనేది నాకు గౌరవప్రదంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. సో, నా గురించి ఇంతకంటే ఎక్కువ డీటెయిల్స్ ఏం చెప్పుకోకుండా, నేను ఈరోజు ఈరోజు డే ఏది, ఈరోజు మెయిన్ ఉద్దేశం ఈ వీడియో దేనికోసం పెడుతున్నా అనే దానికి వెళ్ళిపోతున్నా. మెయిన్ గవర్నమెంట్ ఎగ్జామ్స్‌లో మనం కాంకర్ చేయడానికి మనకి ఎటువంటి మైండ్ సెట్ ఉండాలి. అది UPSC ఎగ్జామ్ కావచ్చు, APPSC ఎగ్జాము, టిఎస్పిఎస్సి ఎగ్జామ్స్ ఏవన్నా కావచ్చు. వీటిని కాంకర్ చేయడానికి, వీటిని మనం గవర్నమెంట్ జాబ్ కొట్టడానికి మనకి ఏది మనకు ఉండాలి. వెరీ ఇంపార్టెంట్, మనకు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు APPSC ఎగ్జామ్స్ కానీ, టిఎస్పిఎస్సి కానీ, UPSC, ఫర్ ఎగ్జాంపుల్ UPSC చూసినట్టయితే అరౌండ్ 5 to 6 lakhs exam రాస్తారు. 5 to 6 lakh people రాస్తారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే మనకి యావరేజ్ స్టాటిస్టిక్స్ ఉంది కాబట్టి 10 ఇయర్స్‌గా దాన్ని బేస్ చేసుకొని చెప్తున్నాను నేను. ఈ 5 to 6 lakh పీపుల్‌లో ఇంచుమించు ఒక 70,000 నుంచి 80,000 మంది సీరియస్ ఆస్పిరెంట్స్ ఉంటారు. ఫైట్ అనేది వీళ్ళ మధ్యలో మాత్రమే జరుగుతుంది. ఫైట్ అనేది వీళ్ళ మధ్య మాత్రమే జరుగుతుంది ఆబ్వియస్‌గా. దాని తర్వాత మనం ఏపీపీఎస్సికి, టీఎస్పీఎస్సికి నా దగ్గర సరైన డేటా లేదు కాబట్టి ఆ ఎగ్జాంపుల్ బేస్ చేసుకొని చెప్పట్లేదు. బట్ మోస్ట్‌లీ ఇదే లాజిక్ అక్కడ కూడా అప్లై అవుతుంది. ఫస్ట్ దీన్ని మనం చూసినట్టయితే మనం దీని ద్వారా మనం ఎలా మనల్ని మనం సమృద్ధం చేసుకోవాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఎగ్జామ్‌కి, ఆ కాంపిటేటివ్‌నెస్ ఎట్లా తట్టుకోవాలి. ఎందుకంటే ఒకటి ఇంపార్టెంట్ మీరు గుర్తుపెట్టుకోండి, రానున్న ఎగ్జామ్స్, ఈ ఎగ్జామ్స్ అన్ని APPSC, UPSC, TSPSC every year ఇంకా హార్డర్‌గానే తయారైపోతున్నాయి. ఏది అంత ఈజీగా కేక్ వాక్ ఉండదు. ఇది దయచేసి ఫస్ట్ యాక్సెప్ట్ చేసేసేయండి. ఇది యాక్సెప్ట్ చేశాక మీరు స్టాటిస్టిక్స్‌ని కొద్దిగా గమనించినట్టయితే 5 to 6 lakh పీపుల్‌లో ప్రిలిమ్స్ 70,000 to 80,000 అవుతారు. దానిలో అరౌండ్ 15,000 అంత పీపుల్, 14,000 to 15,000 అంత పీపుల్ మెయిన్స్‌కి గెటన్ అవుతారు.
అంటే ఇంచుమించు 1:5:1 ఇంత పర్సెంటేజ్ ఆఫ్ the people. అంటే ఎవ్రీ 5 మందికి ఒకరు ప్రిలిమ్స్ క్లియర్ అవుతారు. అలా ఉంటుంది కాంపిటీషన్. ఈజీగా 5:1 కాంపిటీషన్ ఉంటుంది ప్రిలిమ్స్‌కి. ప్రిలిమ్స్‌కి ఇంత కాంపిటీషన్, not telling mains కదంతా నేను చెప్పట్లేదు. ప్రిలిమ్స్‌కి ఇంత ఉంటుంది. అంటే రాసే చాలా 5 ఆస్పిరెంట్స్‌లో ఒకరు మాత్రం ప్రిలిమ్స్ గెట్ ఇన్ అవుతారు. వీళ్ళు ఇంకా 4 మెంబర్స్ ఎక్కడెక్కడ అవ్వచ్చు అంటే గిన సీసాట్ క్లియర్ కాకపోవచ్చు కొంతమందికి. ఇంకా మోస్ట్‌లీ ఈ 4లో around 60 to 80% of the people, అంటే ఈ 4 పీపుల్‌లో 2 to 3 people, 2 to 3% of the people ఎందుకు అవుతారంటే వాళ్ళకి నాలెడ్జ్ ఉంటది. కానీ వాళ్ళు ఆ కాన్సెప్ట్స్‌ని ప్రాపర్‌గా చదవకపోవడం, ఎగ్జామ్ హాల్‌లో సరిగ్గా చదవకపోవడం, లేకపోతే గిన ఏదైతే చదివారో దాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేకపోవడం, దాన్ని రివైజ్ చేయకోకుండా ఉండడం, ఆ ఎగ్జామ్ టైమ్‌లో, ఆ ఎగ్జామ్ టైమ్ స్టిప్యులేటెడ్ టైమ్‌లో గుర్తుకు రాకపోవడం, ఇటువంటి దీనిల వల్ల ఈ 2-3% వల్ల 2 to 3 members అంతా రాంగ్ పెట్టడం అనేది జరుగుతుంది. వీళ్ళు డిస్‌క్వాలిఫై అయిపోతారు. ఇన్ లాస్ట్‌లో ఆ 1-2% మధ్య కాంపిటీషన్‌లో జరిగి ఎవరైతే మోస్ట్ దీనిలో ఈ తప్పులన్నీ అంటే మనము కరెక్ట్ చేయగలం, మన అవాయిడ్స్ అనే మిస్టేక్స్‌ని అవాయిడ్ చేయగలము. అవాయిడబుల్ మిస్టేక్స్‌ని అవాయిడబుల్ మిస్టేక్స్ మనం అవాయిడ్ చేయగలిగితే మోస్ట్‌లీ ప్రిలిమ్స్ క్లియర్ అవ్వడానికి అవకాశం చాలా చాలా ఎక్కువ ఉంటుందండి. ఇది వెరీ ఇంపార్టెంట్. ఫస్ట్ మనకి నాలెడ్జ్ ఎంత ఇంపార్టెంటో, నేర్చుకోవడం ఎంత ఇంపార్టెంటో, ఆ నేర్చుకున్న నాలెడ్జ్‌ని సరిగ్గా వాడడంలో మనం అవాయిడబుల్ మిస్టేక్స్‌ని మనం అవాయిడ్ కూడా చేయగలగాలి. ఆ అవాయిడ్ మనం చేయగలిగినప్పుడే మనము ఆల్మోస్ట్ UPSC ప్రిలిమ్స్ ఏదైనా ఎనీ ఎగ్జామ్ క్లియర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ దీనికి ఇది క్లియర్ చేయాలి అంటే గిన, ఫస్ట్ ఇది క్లియర్ చేయాలంటే మనకి మైండ్ సెట్ ఇంపార్టెంట్. ఎటువంటి మైండ్ సెట్ ఇంపార్టెంట్? ఇది ఇంపార్టెంట్ అన్నమాట. ఎటువంటి మైండ్ సెట్ ఇంపార్టెంట్? ఒక ఎగ్జామ్ మనం క్లియర్ చేసేది తక్కువ మంది ఎగ్జామ్ రాయడం వల్లనో, పేపర్ ఈజీగా క్లియర్ అవ్వడం వల్లనో కాదు. అది గుర్తుపెట్టుకోండి. పేపర్ టఫ్‌గా ఉండడం వల్ల మనకి కొన్ని మిస్టేక్స్ చేయొచ్చు. బట్ మనం క్లియర్ చేసేటప్పుడు ఎప్పుడంటే, మనం ఎప్పుడు ఎగ్జామ్ క్లియర్ చేస్తామంటే మనకి కాన్సెప్చువల్ క్లారిటీ ఉండాల. కాన్సెప్చువల్ క్లారిటీ ఉండాలా. దాని తర్వాత ఆ కాన్సెప్ట్స్ మొత్తం మనం రీడ్, చదివి ఉండాలా. వాటినన్నిటిని మనం రివైజ్ చేసి ఉండాలి. వాటినన్నిటిని మనం రీటైన్ మనం మన బ్రెయిన్‌లో గుర్తుపెట్టుకొని ఉండగలగానికి మనం ఎఫర్ట్ పెట్టి ఉండాలి. సో ఈ ఆర్ఆర్ఆర్ ప్రిన్సిపల్‌ని ఎవరైతే పాటించి ఉంటారో డెఫినెట్‌గా వాళ్ళు ప్రిలిమ్స్ క్లియర్ చేయడానికి అవకాశం కొంచెం ఎక్కువ ఉంటుందన్నమాట. సో మనం కాన్సెప్చువల్ క్లారిటీ ఉండాలా, వీటిని రీడ్, రివైజ్, రిటైన్ చేయాలా. అండ్ ఈ రిటైన్ చేసిన దాన్ని మనము లైక్ not 3 hours కాదు, I want to like 4 hours retain, reproduce.
4 అవర్స్ అనమాట. ఇది వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఏదైతే చదువుకున్నామో దాన్ని మనం ఎగ్జామ్‌లో ఒక స్టేట్మెంట్ ఇస్తాడు. అది రైటా రాంగా అంటే గిన మనకున్న నాలెడ్జ్‌ని అప్పటికప్పుడు మనం అది కరెక్టా రాంగా అని రిస్క్ కూడా తీసుకోగలగాల. సో ఆ నాలెడ్జ్‌ని మనం అప్లై చేయగలగాల. 4 R's are very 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 important. So మీరు ఏ సబ్జెక్ట్ తీసుకున్నా దాని స్క్రాచ్ నుంచి, దాని బేసిక్ దీని నుంచి మనం అర్థం చేసుకునేటప్పుడు దాన్ని అర్థం చేసుకోవడం, దాన్ని మళ్ళీ రివైజ్ చేసుకోవడం, దాన్ని గుర్తుంచుకోవడం, దాన్ని మళ్ళీ గుర్తుంచుకున్న దాన్ని మనం అప్లై కూడా చేయగలగాలి. అది కూడా మనం ప్రాక్టీస్‌లో భాగంగా ఉండాలి. దీనికి మనకి ఎటువంటి ఇది మనకి నీడ్. ఏంటి నీడ్ మనకి ఏంటంటే ఇది కాన్సెప్చువల్ క్లారిటీతో చదువుకోవడం ఒకటి, ఈ 4 అవర్స్‌ని పాటించడం. ఇది అవ్వాలి. ఈ నీడ్ జరగాలి అంటే మనకి ఎటువంటి మైండ్ సెట్ కావాలి, అది ఇంపార్టెంట్. సి ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎనీ కాంపిటీటర్ మీరు టచ్ చేస్తే వాడి ఎయిమ్ వచ్చేసి 8 to 10 hours చదవాలి అని ఉంటది. 8 to 10 hours చదవాలి అని ఉంటది. Let's see వాడు 8 అవర్స్ చదవాలి అంటే 10 అవర్స్. 10 అవర్స్ అంటే రిమైనింగ్ వాడికి ఎన్ని ఉంటుంది? 14 అవర్స్ ఉంటుంది. 14 అవర్స్ ఉంటుంది. ఈ 14 అవర్స్‌లో వాడు ఏం చేస్తున్నాడు? ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్. ఇది వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ 14 అవర్స్‌ని నువ్వు దేనికోసం టైం స్పెండ్ చేస్తున్నావు? 8 to 10 hours నీ ఎగ్జామ్ క్లియర్ అవ్వడానికి నువ్వు ఎఫర్ట్ పెడుతున్నావు, ఏదైతే పెడుతున్నావో ఇది 100% యూటిలైజ్ అవ్వాలి అంటే ఈ టైంని నువ్వు ఎలా యూజ్ చేస్తున్నావు? ఇది ఇంపార్టెంట్. ఒకవేళ ఈ టైంని నువ్వు రోజు ఒక మూవీ చూడడానికి టైం స్పెండ్ చేస్తున్నావు, లేకపోతే రోజు ఫ్రెండ్‌తో బతకాని కొట్టు ఏదో రెస్టారెంట్‌కి వెళ్ళి రోజు కొంతమంది చూస్తే మార్నింగ్ లేస్తేనే లైక్ ఒకసారి టీకి వెళ్ళొస్తారు, కొద్దిసేపు స్నానం చేసి రిఫ్రెష్ చేసి ఈరోజు ఏం చదవాలి అని చెప్పేసి కాసేపు కూర్చుంటారు. అప్పటికే 8 అయిపోతుంది. వెళ్ళి టిఫిన్ తింటారు, రీడింగ్ రూమ్కి వెళ్తారు. రీడింగ్ రూమ్ వెళ్ళాక 1 hour 1.5 hour కూర్చునేసి కాస్త చదువునికి ట్రై చేస్తారు. మళ్ళీ ఓ ఫ్రెండ్తో ఎవడో ఒకడు మెసేజ్ చేస్తాడు. రీడింగ్ రూమ్ నుంచి మళ్ళీ చాయ్కి వెళ్తాడు. సో ప్రొడక్టివ్గా వాడు లంచ్ టైం మరి కాసేపటికి మళ్ళీ అదంతా ఒక half an hour 45 minutes break అయిపోతుంది. ఆ బ్రేక్ అయిపోయినాక మళ్ళీ ఒక 45 మినిట్స్ చదువునికి ట్రై చేస్తాడు. మళ్ళీ లంచ్ టైం వచ్చేస్తుంది. లంచ్ టైం అయిపోతే మళ్ళీ కాస్త రిలాక్స్ అయిపోతుంది, కాస్త రెస్ట్ అవుతుంది. రెస్ట్ అయ్యి స్టార్ట్ చేద్దాం అనుకుంటాం. రెస్ట్ అయ్యాక మళ్ళీ ఈవినింగ్ వచ్చేటప్పటికి వాడికి మైండ్ సెట్ ఏమొస్తుందంటే, ఏంట్రా నేను ఈరోజు మొత్తం కలిపి ఏది నేను ప్రాపర్గా చదవలేకపోయాను, సో నాకు ఈరోజు ఎట్లా వేస్ట్ అయిపోయింది, రేపటి నుంచి స్టార్ట్ చేద్దాంలే అని చెప్పేసి ఈ రోజు కాస్త రిలాక్స్ అయ్యి నైట్ పడుకునేసి లైక్ నెక్స్ట్ డే మళ్ళీ స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ డే ఇదే సైకిల్ స్టార్ట్ అవుతుంది. ఇది ఒక విషియస్ సైకిల్గా మారుతుంది. సో మన దినచర్య, మన డే మన చేతుల్లో ఉంటుంది. దాన్ని మనం ఫిక్స్ చేసుకోవాలి. ఇది వెరీ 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 ఇంపార్టెంట్ అండి. ఒక అచీవర్కి ఉన్న ముఖ్య లక్షణం ఏంటంటే నీ డేని నువ్వు ఎలా ఫిక్స్ చేస్తున్నావు, దానికి అనుగుణంగా నువ్వు గడుపుతున్నావా లేదా, వాడే అచీవర్. ఇది ఒక ఎంటర్ప్రెన్యూర్ కానివ్వండి, ఒక ఎగ్జామ్ స్టూడెంట్ కానివ్వండి, లైఫ్లో ఒక బిజినెస్ కానివ్వండి, లేకపోతే గిన ఈవెన్ వాడు అగ్రికల్చర్ ఫార్మర్ కానివ్వండి, ఒక లేబర్ కానివ్వండి, ఒక ఆటో డ్రైవర్ కానివ్వండి, we should be with the dignity of labour. ఏ పని ఎవరు చేసినా వాళ్ళు ఆ పని చూడు, ఆటో డ్రైవర్స్ మొత్తం ఆటోలన్నీ ఆపేస్తే ప్రతి ఒక్కరికి అక్కడ ఇబ్బంది. చదువుకునే పిల్లోడి దగ్గర నుంచి ముసలోళ్ళందరికీ ఇబ్బంది. సో, ఈ సమాజం నడవాలంటే ప్రతి చేసే ప్రతి పని వాడికి కూడా మనం రెస్పెక్ట్ ఇచ్చి తీరాలా. ఆ dignity of labour మనం లైఫ్‌ని చూడగలిగితే, వీళ్ళందరూ ఆ ఫీల్డ్స్‌లో లైఫ్‌ని ఎలా అచీవ్ చేయగలిగారు అంటే, వాళ్ళ డేని ఫస్ట్ ఫిక్స్ చేయగలిగారు. ఇది ఇంపార్టెంట్. మీరు ఫిక్స్ చేసుకున్న డేని దానికి అనుగుణంగానే గడిపారా లేదా? అది చూసుకోండి. అది ఒక్కటే మీకు పారామీటర్. రోజు రోజుకి మీరు ఎగ్జామ్‌కి చాలా ప్రిలిమ్స్ క్లియర్ అవ్వడానికి దగ్గరగా మీరు ఎళ్ళడానికి అందుబాటు ఉన్నారా? ఆ దారిలో ఉన్నారా? లేకపోతే వెనుక పడిపోయారా? అనే దానికి అదొక్కటే మీకు పారామీటర్. వేరేది ఏది కాదు. ఎందుకంటే ఇక్కడ ఎగ్జామ్ అనేది మనకి competition among 5 to 6 lakh people. దాంట్లో 60 పీపుల్, 60,000 పీపుల్ వాళ్ళతో మనం కాంపిటీషన్ అనుకుంటాం గానీ, కానీ ఇక్కడ నిజమైన కాంపిటీషన్ నీతో నీకే పోటీ. నీవు ఎంత నీ మైండ్ సెట్‌ని లైక్ ఈ రిమైనింగ్ ఈ 14 అవర్స్ టైమ్ పీరియడ్‌ని ఇది స్లిప్పరీ స్లోప్ లాగా పనిచేస్తుంది. ఈ 14 అవర్సు. స్లిప్పరీ స్లోప్ అన్నమాట. స్లిప్పరీ స్లోప్ అంటే ఏంటంటే వెరీ వెరీ ఇంపార్టెంట్‌గా ఇది చాలా ఇంపార్టెంట్ మీరు అర్థం చేసుకోవాలి. ఇది స్లిప్పరీ స్లోప్ అంటే ఏంటంటే ఈ 14 అవర్స్‌లో మనము ఒకవేళ మూవీకి గాని, రెస్టారెంట్స్ గాని, ఫ్రెండ్స్‌తో గాని, లేకపోతే మనకి ఏదైతే మన మైండ్‌కి ఒక నేచర్ ఉంటుంది. ఆ నేచర్ ఏంటంటే మనం ఏ పనైతే చేస్తే మన మైండ్‌కి ఈజీగా ఉంటుందో మన మైండ్ దానికి ఈజీగా అటాచ్ అయిపోతుంది. దానికి ఏదైతే పని చేసేటప్పుడు కొద్దిగా ఎఫర్ట్ పెట్టాల్సొస్తుందో అది తను ఈజీగా తీసుకోదు. దానికి మనం ఎక్స్‌ట్రా ఎఫర్ట్ ఇచ్చి మన బ్రైన్‌ని మనమే ఛానలైజ్ చేసుకోవాలి. అది ఒక యాక్టివ్ మోడ్‌తో మాత్రమే జరుగుతుంది. సో, ఈ 14 అవర్స్ అంత టైము మీరు యాక్టివ్‌గా టైమ్ స్పెండ్ చేయాలి. యాక్టివ్‌గా టైమ్ స్పెండ్ చేయడం అంటే మీరు రిమైనింగ్ ఈ 8 to 10 hours ఏదైతే చదువుతారో వీటికి ఎటువంటి టైంలో డిస్ట్రాక్షన్స్ కాకోకుండా ఉండడానికి ఈ 14 అవర్స్ మీరు టైమ్ స్పెండ్ చేయాలి. దీంట్లో ఒక 7 అవర్స్ అంత రెస్ట్ ఉంటుంది. రిమైనింగ్ 4 అవర్స్‌లో 2 to 3 hours అంత మీ దినచర్య ఉంటుంది. రిమైనింగ్ 3 అవర్స్ మీరు ఇంకోసారి చదువుకోవచ్చు, లేకపోతే రివైజ్ చేసుకోవచ్చు, లేకపోతే ఎంసీక్యూస్ ప్రాక్టీస్ చేసుకోవచ్చు, లేకపోతే ఆ కాన్సెప్ట్స్ గురించే బ్రెయిన్ స్ట్రామింగ్ కూడా చేయొచ్చు. But be in the zone 24 hours around the clock. కాన్షియస్‌గా మీ టైంని మీరే స్పెండ్ చేయండి. మీకు తెలియకుండా ఈ 24 గంటలు గడపడానికి వీల్లేదు. అలా పెట్టుకోండి. ఇలాగైనా మీరు చేయగలిగితే గిన ఇప్పుడున్న ఈ 62 డేస్ UPSC prelims clear చేయడానికి 64 డేస్ క్లియర్ చేయడానికి సరిపోతుంది. ఇవి మీరు ఏ స్టేజ్‌లో ఉన్నారో నాకు తెలీదు. బట్ నేనేమనుకుంటున్నానంటే మినిమల్ బేసిక్ అండర్‌స్టాండింగ్‌తో ఉన్న ఆప్టిట్యూడ్ లెవెల్స్‌తో ఉన్న వాళ్ళందరూ కూడా మీరు ఎఫర్ట్ ఇచ్చి తీరండి. రిజల్ట్ కోసం ఆలోచించకండి.
మీరు ఈ 64 డేస్‌ని కాన్షియస్‌గా డిస్ట్రాక్షన్ కాకోకుండా ఉండడానికి ఎఫర్ట్ పెడుతూనే రిమైనింగ్ పీరియడ్ 8-10 అవర్స్ మనసు పెట్టి శ్రద్ధగా చదవండి. ఆ 4 అవర్స్‌ని పాటించండి. ఆ చదివే ప్రతి టైంలోనూ కాన్సెప్చువల్ క్లారిటీని పెంచుకోండి. ఇదిగిన చేసుకోగలిగితే మీరు UPSC క్లియర్ చేయగలరు. APPSC ఏదైనా క్లియర్ చేయగలరు. ఎందుకంటే మనమందరూ victims of our own mind. మన మైండ్‌కే మనం విక్టిమ్స్. మన మైండ్ ఏంటి? ఎప్పుడు మనకి డిస్ట్రాక్షన్ వైపు లాగుతూ ఉంటుందన్నమాట. సో, మనం ఎప్పుడు ఏంటంటే మనం కాన్షియస్‌గా 14 అవర్స్ డిస్ట్రాక్షన్ కాకోకుండా ఉండడానికి మీరు మెడిటేషన్ చేయొచ్చు, క్రియ చేయొచ్చు, యోగా చేయొచ్చు, ఎక్సర్సైజ్ చేయొచ్చు, జిమ్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. వాటన్నిటి వల్ల ఏంటంటే మీరు డిస్ట్రాక్ట్ కాకూడదు. అట్ the same time మీరు ఛానలైజ్ చేసుకోవాలి. మీరు ఇదిగిన చేయగలిగితే వెరీ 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 ఈజీగా మీరు క్లియర్ చేస్తారు ఎనీ ఎగ్జామ్. దీనిలో మీరు మొదట ఎక్కడ ఫిక్స్ చేయాలి? మన డేని ఫిక్స్ చేసే దానిలో మొదట ఎక్కడ చేయాలి? వీలైనంత మార్నింగ్ త్వరగా మార్నింగే లేయడం స్టార్ట్ చేయండి. వీలైనంత త్వరగా మార్నింగే లేచిన వెంటనే బెడ్ మీద ఉన్నట్లే మీరు కావాలంటే 2 to 3 hours కంప్లీట్గా చదవడానికి ట్రై చేయండి. ఎందుకంటే మార్నింగ్ టైమ్సే మనం లేచిన వెంటనే మన మైండ్స్కి ఆలోచనలు రెండు కోణాల నుంచి వస్తుంది. ఒకటి real world, second imaginary world. మన మైండ్కి ఆలోచనలు మనం ఎవరితో అటాచ్ అయ్యి ఉంటాం? మన పేరెంట్స్ కావచ్చు, మన ఫ్యామిలీ కావచ్చు, బ్రదర్, సిస్టర్, ఫ్రెండ్స్ వీళ్ళతో కానీ, లేకపోతే వీళ్ళకి ఎవరికి సంబంధం లేకుండా మన మైండ్లోనే కొన్ని ఆలోచనలు వస్తాయి, ఇమాజినేషన్స్ అవి కానీ. ఈ రెండు వరల్డ్స్ నుంచి వచ్చే ఆలోచనలు మన మైండ్లో ఈ థాట్స్ అన్నీ వస్తాయి. ఈ థాట్స్ అన్నీ వస్తాయి. అయితే ఈ థాట్స్లో కూడా మన మైండ్ ఏ థాట్నైతే పట్టుకుంటే దానికి కంఫర్ట్ ఫీల్ అవుతుందో ఆ థాట్ని గట్టిగా పట్టేసుకుంటది. ఇప్పుడు నిన్న పద్దన్నే లేస్తేనే ఇంట్లో ఎవరో అమ్మనో నాన్నో అరిచారనుకో, ఛా! మా అమ్మ అరిచింది అనేది అది నీకు చాలా డీప్ అనుకో. అంటే నీ చాలా గట్టిగా అది తీసుకున్నావనుకో, ఆ రోజు మొత్తము ఆ నెగెటివ్ దీనిలోనే ఉండే అవకాశం ఉంటుంది. ఆ రోజు మొత్తం నీకు పాజిటివ్‌గా, ఒకవేళ పాజిటివ్‌గా హ్యాపీనెస్ ఉంటే ఆ రోజు మొత్తం దాని స్పిల్ ఓవర్ ఎఫెక్ట్స్ ఉంటుంది. అందుకనే భగవద్గీతలో కూడా ఒక మాట చెప్తుంది. మనం పద్దన్నే ఏదైతే మనం మార్నింగ్ టైమ్స్ మనం ఏదైతే నెగెటివ్ థింగ్స్‌ని క్యారీ చేస్తామో అది మనతోనే ఆగదు. మనం ఇంటరాక్ట్ అయ్యే ప్రతి ఒక్కరికి అది పెనిట్రేట్ అవుతుంది.
అదే ఒకవేళ నెగెటివ్ థింగ్ నైట్ థింగ్ అయిందనుకో, అది నీతోనే ఎండ్ అవుతుంది. ఎందుకంటే నైట్ అయితేనే నువ్వు పడుకుంటావు కాబట్టి, ఇంటరాక్షన్స్ ఏమి ఉండవు కాబట్టి, ఈ థాట్స్ కూడా నీ లైఫ్‌లో ఎక్కువ సేపు ఉండవు కాబట్టి నువ్వు ఇప్పుడు ఒకసారి మార్నింగ్ ఎక్కడైనా డిస్టర్బ్ అయినావనుకో, నువ్వు ఆఫీస్‌కెళ్ళావు. ఆ డిస్టర్బెన్స్ వాడి పైన ఫ్రస్ట్రేషన్ వాళ్ళ పైన చూపిస్తావు. మా సార్ ఎందుకో ఫ్రస్ట్రేట్ అయ్యాడని చెప్పి ఇక్కడున్నవాడు ఫ్రస్ట్రేట్ అవుతాడు. This will carry. ఇది ఇట్లా స్ప్రెడ్ అవుతుంది. సో, మార్నింగ్ వీలైనంత త్వరగా మీరు లేచిన వెంటనే ఎటువంటి డిస్ట్రాక్షన్స్ పెట్టుకోకండి. డిస్ట్రాక్షన్స్ పెట్టుకోకుండా ఫస్ట్ మీరే ప్లాంట్ చేయండి. మీ ఏ ఆలోచనలైతే మీ జీవితానికి ఉపయోగపడుతుందో ఆ ఆలోచనల్ని సానబెట్టండి. ఆ ఆలోచనల్ని మీ మైండ్ లోపల మీరే ఇంప్లాంట్ చేయండి. దానికి వదిలేస్తే దానికి ఏది ఈజీ ఉంటుందో అది ఆలోచనని పట్టుకునేసి వెళ్ళిపోతుంది. ఇదే సీక్రెట్ ఆఫ్ success. మీరు ఫస్ట్ మీ లైఫ్‌కి ఏదైతే ఉపయోగపడుతుందో ఆ థాట్‌ని మీరు ప్లాన్ చేయండి. అది ప్లాన్ చేసే విధానం ఏంటంటే మీరు మార్నింగ్ లేస్తేనే దాంతో టైమ్ స్పెండ్ చేయండి. అందుకని 2 to 3 hours చదవండి. దీని తర్వాత మీరు చదవాలనుకున్న 8 to 10 అవర్స్‌ని మీ మీ డే ప్యాటర్న్స్‌తో మీరు ఒకవేళ వర్క్ చేస్తూ చదువుతుండొచ్చు. ఇప్పుడు నేను వర్క్ చేస్తూ చదువుతూ టీచ్ చేస్తున్నా, 3 చేస్తున్నా. అంటే నేను దానికి అనుగుణంగా నేను నా డేని ప్లాన్ చేసుకున్నా. అలాగా మీరు డిఫరెంట్ డిఫరెంట్ జోన్స్‌లో ఉంటారు. మీ జోన్‌కి అనుగుణంగా మీరు ప్లాన్ చేసుకోండి. బట్ వీలైనంత వరకు మార్నింగ్ లేసిన ఇది ఒక సీక్రెట్ లాగా మీరు భావించండి. Secret from my side. అది కూడా నాకు ఇంత త్వరగా నేను ఈ ఛానెల్ ఓపెన్ చేసి ఆల్మోస్ట్ 1 ఇయర్ అయింది. 1 ½ ఇయర్. బట్ అప్పటి నుంచి నేను యాక్టివ్‌గా లేను. Like I never posted videos కూడా ఒకటి రెండు ఎప్పుడో చేశాను. దాని తర్వాత నేను ఒక వేరే ఇన్‌స్టిట్యూట్‌లో వర్క్ చేస్తుంటి కాబట్టి, ఆ ఇన్‌స్టిట్యూట్ కోసం వర్క్ చేస్తున్నప్పుడు నా పర్సనల్ ఛానెల్‌లో వీడియోస్ పెట్టడం అదంతా కరెక్ట్ కాదు. అదంతా అనెథికల్ అని నేను ఫీల్ అయ్యాను. సో, అక్కడ వర్క్ చేస్తున్నప్పుడు ఆ స్టూడెంట్స్‌తోనే నాలెడ్జ్ ట్రాన్స్‌ఫర్ అవ్వాలి. స్టూడెంట్స్‌తోనే ఇంటరాక్ట్ అవ్వాలి. అట్లా నేను ఎథికల్‌గా I spend lots of good time with the batch అక్కడున్నది. అది అదంతా నేను I'm not, ఎందుకంటే నేను నా మెయిన్ అజెండా ఇప్పుడేంటంటే గిన, లైక్ నా నుంచి నాలెడ్జ్ ట్రాన్స్‌ఫర్ ఎవరైతే జెన్యూన్‌గా ఇదవుతారో వాళ్ళకి నేను కొంచెం కాంట్రిబ్యూట్ చేయాలి. ఆ దీనిలో ఉన్నాను కాబట్టి. సో, మోస్ట్ ఇంపార్టెంట్ నేను అందుకని నేను I never ఏదో ఒకటి 2 వీడియోస్ పెట్టినా కూడా కంటిన్యూటీ లేకుండా ఉండే అన్నమాట. దాని తర్వాత ఇక్కడొచ్చాక నేను ఒక 3 కొంచెం వర్క్ చేస్తూ, ఏదో చదువుతూ, ఏదో ఇంకాస్త నేనేదన్నా కన్‌స్ట్రక్టివ్‌గా నా మైండ్‌ని పెట్టాలి. ఇంకాస్త నేను ఓపెన్ అప్ అవ్వాలి. స్టూడెంట్స్‌తో ఇంటరాక్ట్ అవ్వాలి. ఇట్లా ఏదో కొంచెం నాకు ఉండే మనసులో. దానికి ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసి నేను ఒక 1 వీక్ నుంచి నేను రెగ్యులర్‌గా వీడియోస్ పెట్టనీకి ట్రై చేస్తున్నా. దానిలో భాగంగా నాకు వితిన్ 6 to 7 డేస్‌లో 1200 సబ్‌స్క్రైబర్స్ వచ్చారు. Very, very, very thankful for this like support. ఎందుకంటే నేను పెడుతున్న ఎఫర్ట్ పనికొస్తుంది. నేను పెడుతున్న ఎఫర్ట్ సమాజానికి పనికొస్తుంది అనే ఒక సంతృప్తి నాకు కలుగుతుంది కాబట్టి నేను మనస్ఫూర్తిగా thank you చెప్తున్నా. అండ్ దీంతో పాటు దీని తర్వాత మీరు మనము డేని ఛానలైజ్ చేసుకున్నాక మీరు ఏ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నారో, అది ఒక UPSC కావచ్చు, టిఎస్పిఎస్సి కావచ్చు, APPSC కావచ్చు, వాటిని సిలబస్ ఏదైతే ఉందో దయచేసి ఆ సిలబస్ని మీరు ఇంటర్నలైజ్ చేసుకోండి. ఇంటర్నలైజ్ చేసుకునేసి ఆ దానిలో కాన్సెప్చువల్ క్లారిటీ వచ్చేలాగా మీరు ప్రిపేర్ అవ్వండి. దయచేసి రోజు మార్నింగ్ అట్లీస్ట్ మీరు I will crack my goal అని ఒక్కసారన్నా చెప్పుకోండి. అండ్ ఇప్పుడు వెంటనే నా కోసం మీరు మీ గోల్‌ని చూసి భయపడట్లేదు అని నేను నమ్మడం కోసం ఎంతమందైతే ఈ వీడియో చూస్తున్నారో దయచేసి కామెంట్ సెక్షన్‌లో మీరు పెట్టండి. ఒకవేళ మీరు UPSC అయితే I will crack UPSC prelims, I will crack group 2 APPSC, I will crack TSPSC. అది మీరు దయచేసి రాయండి. ఎందుకంటే ఇది వెరీ ఇంపార్టెంట్. ఎందుకంటే చాలా మంది వాళ్ళు గోల్స్ బయట చెప్పలేక, చెప్పడానికి కూడా భయంతో ఉన్నారు. మీరు మీతో ధైర్యంగా లేకపోతే, మీ మనసులో ఏదుందో గట్టి కోరిక, ఆ గట్టి కోరిక మీరు బయట చెప్పలేకపోతే ఆ పోస్ట్‌కి మీరు ఎలా ఎలిజిబుల్ అవుతారు? దయచేసి మిమ్మల్ని మీరు గట్టిపరచుకోండి. సో దయచేసి I want you to comment. ప్రతి ఒక్కరు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళందరూ వాళ్ళ గోల్ పెట్టండి. I will crack my goal, I will crack UPSC, I will crack TSPSC. దయచేసి ఓపెన్ అప్ అవ్వండి, పెట్టండి. దీని తర్వాత say I want to tell one thing. నా టెలిగ్రామ్ లింక్ కూడా ఈ డిస్క్రిప్షన్‌లో పెడుతున్నా. దాన్ని మీరందరూ జాయిన్ అవ్వండి. దానిలో లాట్స్ ఆఫ్ సోర్సెస్ నేను షేర్ చేయడం జరుగుతుంది. దాంతో పాటు దానికి ఒక డిస్కషన్ గ్రూప్ కూడా పెడతా. ఆ డిస్కషన్ గ్రూప్‌ని దయచేసి, దయచేసి క్లియర్‌గా నొక్కి చెప్తున్నా, మిస్‌యూజ్ చేయకండి. నేను కూడా దాన్ని ఫాలో అవుతున్నా. ఏదైనా జెన్యూన్ డౌట్స్ ఉంటే నేను కూడా దాన్ని క్లియర్ చేస్తాను. నేను ఏదో ఒక రకంగా ఇంటరాక్ట్ అవ్వాలని ఒక ఉద్దేశంతో ఈ డిస్కషన్ ఛానల్ కూడా పెడతా. దానిలో అందరూ డిస్కస్ చేయొచ్చు కొన్ని కాన్సెప్ట్స్. మీరు పెడతారు, ఎవరెవరు చూస్తారు, వాళ్ళకి తెలిస్తే వాళ్ళు ఆన్సర్ ఇస్తారు. అంతేగాని పర్సనల్ డిస్కషన్స్, డిబేట్స్ ఏవి ఉండకూడదు. మనం ఎవరిని డిస్టర్బ్ చేయకూడదు. మనం కన్స్ట్రక్టివ్‌గా వెళ్ళాలి. నా ఆస్పిరెంట్స్ మొత్తం కన్స్ట్రక్టివ్‌గా వెళ్ళాలి. నేను కన్స్ట్రక్టివ్‌గా వెళ్ళాలి. అలాగే నన్ను నమ్ముకున్న వాళ్ళు కన్స్ట్రక్టివ్‌గా ఉండాలి అని నేను కోరుకుంటున్నా. కాబట్టి ఈ టెలిగ్రామ్ ఏదైతే ఉందో ఆ ఛానల్‌ని ప్లస్ దీన్ని దయచేసి పాజిటివ్‌గా వాడుకోండి. ఇది నా సిన్సియర్ రిక్వెస్ట్ అండి. Then మీరు ఒకవేళ నేను UPSC మీద కాస్త వర్కౌట్ చేస్తున్న, UPSC మీద వర్కౌట్ చేస్తున్నట్టయితే UPSC మీద వర్కౌట్ చేస్తే దయచేసి మీరు సీసాట్ని నెగ్లెక్ట్ చేయకండి. సీసాట్ నెగ్లెక్ట్ చేయండి. సీసాట్ మీరు వేరేటి ఏది చేసినా అది మీకు డంప్ చేసే అవకాశం ఉంటుంది. మీరు యాక్టివ్ రీడింగ్ ఉన్నప్పుడు కొత్త విషయాలను మొత్తం చదవండి. దాని తర్వాత రివిజన్కి తప్పకుండా టైం పెట్టుకోండి. ఒక 8 to 10 hours అనుకోండి. 10 అవర్స్ చదువుతున్నారనుకోండి. మీరు దీనిలో యాక్టివ్గా ఒక 6 to 7 hours కొత్త టాపిక్స్ చదివితే అప్పటి వరకు చదివిన టాపిక్ 3 అవర్స్ మీకు రివిజన్ అవ్వాలా? ఆ రివిజన్ అవ్వాలా? రానున్న రోజుల్లో ఇలా చదువుకుంటూ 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 పోతూ ఈ యాక్టివ్ కొత్త విషయాలు చదివేటివి 5 అవర్స్ కుదిస్తుంది. రివిజన్ అవర్స్ లైక్ 3 ఉన్నది 5 అవుతుంది. తర్వాత ఇది 3 అవుతుంది. తర్వాత ఇది 7 అవుతుంది. అలా మీరు కొంచెం అంటే ఫస్ట్ ప్రైమరీ రీడింగ్ ఉన్న తగ్గించి రివిజన్కి టైం ఎక్కువ పెంచుకుంటూ పెంచుకుంటూ పోవండి. అండ్ దాన్ని రీటైన్ చేసుకునే ఎలా రీటైన్ చేసుకోవాలి, ఎలా మీరు చదివారు, రివిజన్ చేసి ఎలా చేశారు, దాన్ని రీటైన్ చేసుకునే అవకాశం ఏంటంటే మనం అరౌండ్ the clock 24 hours మనము యాక్టివ్గా మనం బ్రెయిన్ డిస్ట్రాక్ట్ కాకోకుండా పెట్టుకుంటున్నాం కాబట్టి దానిలో భాగంగా మనం బ్రెయిన్ స్ట్రామ్ చేయండి ఆ కాన్సెప్ట్స్ని. ఈ కాన్సెప్ట్ ఇలానే ఉంది, ఇలా అయితే ఎలా ఉండేది, అలా అయితే ఇలా ఉండేది, అలా బ్రెయిన్ స్ట్రామ్ చేయండి. ఎంసీక్యూస్ ప్రాక్టీస్ చేయండి. మన గ్రూప్స్లో మీకు కొత్త కొత్త క్వశ్చన్లు ఏమన్నా వస్తే ఆ క్వశ్చన్లు మీరు అక్కడ పెట్టండి, దయచేసి పెట్టండి. దీనిలో నా సైడ్ నుంచి నేను మీరు చూపించిన నాకు ఈ లవ్కి కృతజ్ఞతగా 8 to 10 PMకి ఎవ్రీ డే ఒక వీడియోతో వస్తాను. దీనిలో నేను PT 365 ఇప్పుడు ఏది చేసా, లైక్ ఎకాలజీ సగమైంది, ఇంకా దాంట్లో డిజాస్టర్ మేనేజ్మెంట్ అండ్ జాగ్రఫీ ఉంది, అది కూడా చేస్తాను. తర్వాత మనకి పాలిటీ అయిపోయింది, సైన్స్ అండ్ టెక్నాలజీ, తర్వాత ఎకానమీ, తర్వాత ఇంటర్నేషనల్ రిలేషన్స్, తర్వాత సొసైటీ, తర్వాత కల్చర్, ఇవన్నీ చేస్తా. వీటితో పాటు మంత్లీ మ్యాగజైన్స్ కూడా కొన్ని చేస్తాను. వీటితో పాటు న్యూస్ పేపర్స్లో లాస్ట్ 8 మంత్స్గా ఏవేవైతే ఇంపార్టెంట్ థింగ్స్ మనకి వేరియస్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఇంపార్టెంట్ ఆ విషయాలన్నీ కూడా నేను చెప్తాను. ఈ విషయాలు కూడా ఈ ఛానల్లో ఎవ్రీడే 8 to 10కి వస్తుంది. అది ఇంపార్టెంట్. అయితే ఇక్కడ నేను ఇంత ఎఫర్ట్ తీసుకుంటున్నాను, ఇంత ఎఫర్ట్ నేను కన్స్ట్రక్టివ్గా ఇవ్వాలి అని కోరుకుంటున్నా. ఎంతవరకు success అవుతానో నాకే తెలియదు, కానీ నా ఇంటెన్షన్ అయితే జెన్యున్గా ఇంత చేయాలి అని ఉంది. అది ఎంతవరకు చేయగలను అనేది మీ చేతుల్లో ఉంది. అది ఎలాగ మీ చేతుల్లో అంటే, నేను 8 to 10 రోజు యూట్యూబ్ ప్రీమియర్లో రిలీజ్ చేస్తాను.
ఒకవేళ ఈ ప్రీమియర్‌లో చాలా మంది జాయిన్ అవుతున్నారనుకోండి, నాకు నెక్స్ట్ డే కూడా, నెక్స్ట్ డేకి నేను మళ్ళీ వీడియోతో చేయడం కోసం నాకు మోటివేషన్ దొరుకుతుంది. ఈ ప్రీమియర్‌లో వచ్చేవాళ్ళు మీరు దయచేసి లైక్ చేయడం, కామెంట్ చేయడం మిస్ అవ్వకండి. దీని ద్వారా ఏమవుతుందంటే నాకు ఓహో! ఇంతమంది చూస్తున్నారు, ఇన్ని కామెంట్స్ వస్తున్నాయి, లైక్స్ వస్తున్నాయి కాబట్టి నేను కూడా నెక్స్ట్ డే కూడా ఈ టైంకి రోజు 8 to 10 అని ఫిక్స్ అయిపోండి. ఒకరోజు 8:15 అవ్వచ్చు, 8:30 అవ్వచ్చు. నేను పెట్టే దాంట్లో కొన్ని మిస్టేక్స్ ఉండొచ్చు. కొన్ని ఇంటర్నెట్ ఇష్యూస్ ఉంటాయి. కొన్నిసార్లు అక్కడ నాకు వర్క్ ప్లేస్‌లో కొద్దిగా డ్యామేజ్ అవుతుంది. కొన్నిసార్లు అండ్ మా ఫ్యామిలీ కూడా 3 అవర్స్ దూరంలో ఉంది. కొన్నిసార్లు ఊరికెళ్ళి రావాల్సొస్తుంది. ఈ టెక్నికల్ నా సైడ్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే కొద్దిగా డిలే అవ్వచ్చు గానీ, కానీ 99 to 100% నేను టైంకి ఇవ్వడానికి ట్రై చేస్తా. ఏదైనా జెన్యూన్ ఏదైనా పండగలు, శ్రీరామనవమి అలాంటి ప్లేసెస్‌లో ఏదన్నా డిస్ట్రాక్ట్ అవ్వచ్చు. ఎలక్షన్ ఆ టైంలో ఇది అవ్వచ్చు గానీ, మిగతా టైంలో మాక్సిమం నేను పెడతాను. ఎప్పుడైతే నేను మిస్ అవుతానో, ఆ మిస్ అయింది రీజన్ కూడా మీకు టెలిగ్రామ్‌లో కూడా పెడతాను. ఒకవేళ డిలే అయితే ఎప్పుడొస్తుందో అనేది కూడా టెలిగ్రామ్‌లో పెడతాను. సో, ఈ టెలిగ్రామ్‌ని అండ్ మన కమ్యూనిటీ పోస్ట్‌లో కూడా పెట్టడం జరుగుతుంది. దాని ద్వారా మీరు తెలుసుకోవచ్చు. అయితే ఇంకోటి ఇంపార్టెంట్. ఒకటి, నేను రోజు పెట్టడానికి కోసం నాకు మోటివేషను మీ నుంచి లైక్ అండ్ కామెంట్. అలాగే మీకు రోజు దీన్ని ఫాలో అవ్వడం కోసం నేను రోజు పెట్టడం తర్వాత మీకు ఇంకో ఆఫర్ ఇస్తున్నాను. ఆ ఆఫర్ ఏంటంటే, ఎవరైతే ఎంతమందన్నా కావచ్చు, 100 మెంబర్ కావచ్చు, 200 మెంబర్స్ ఎంతన్నా కావచ్చు. రోజు 8 to 10 ప్రీమియర్‌కి జాయిన్ అయ్యి ఆ 2 అవర్స్ కంప్లీట్ వీడియో చూసి, అది 1.5 అవర్స్, 2 అవర్స్ అవ్వచ్చు. కంప్లీట్ వీడియో చూసి డే 1 కంప్లీటెడ్ అని మెసేజ్ పెట్టి, ఎగ్జామ్ వరకు మనకి 62 డేస్ ఉంది. అరౌండ్ 60 డేస్ నేను తప్పకుండా పోస్టింగ్ పెడతా, వీడియో పెడతా. 60 డేస్ కూడా 60 డేస్ కూడా ఈ పోస్ట్ పెడతారు. Day 1 completed, day 2 completed, day 3 completed, day 4 completed అని, డే 60 కంప్లీటెడ్. అట్లా ఎవరైతే సిన్సియర్‌గా ఇది ఒక 2 అవర్స్ ఒక రివిజన్ లాగా చూసి దీనిలో జాయిన్ అయ్యి 60 డేస్ కూడా కొద్దిగా నేర్చుకొని ఎఫర్ట్ పెట్టి డే అట్లా ఎవరైతే పెడతారో, ఎంతమంది పెడతారో వాళ్ళకందరికీ నేను అష్యూర్డ్ గిఫ్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇది ఎప్పుడు? After the exam. After the exam నేను ఎవరైతే ఒక్కరోజు కూడా మిస్ కాకోకుండా నేర్చుకున్నారో వాళ్ళందరికీ, ఎంతమంది ఉంటే 100 కావచ్చు, 200 కావచ్చు. 200 కూడా కావచ్చండి. 2 to 500 కూడా కావచ్చు. No problem. But ఈ 500 పీపుల్ కూడా నేను గిఫ్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. Very very and I will stay with my promise. నేను ఇప్పటి వరకు నేను వర్క్ చేసిన ప్రతి ప్లేస్‌లో నేను ఇచ్చిన ప్రతి ప్రామిస్‌కి నేను కట్టుబడి ఉన్నాను. మీకు కూడా అదే సిన్సియారిటీ ఇచ్చి మీరు 60 డేస్ కూడా మీరు కట్టుబడి ఉంటే గిన మీకు ఈ గిఫ్ట్ అనేది కంపల్సరీగా ఇవ్వడం అనేది జరుగుతుంది. నా టీం ఎవరో ఒకరు మీకు ఎట్లో అట్లా రీచ్ అవ్వడం అనేది మీ కామెంట్స్ దగ్గరే రీచ్ అవ్వడం అనేది జరుగుతుంది. రీచ్ అయ్యి మీ పర్సనల్ డీటెయిల్స్ సంథింగ్ నా నంబర్ ఇవ్వడము, ఏదో ఒకటి నాదంటే మా టీం నంబర్ ఇవ్వడము, ఏదో ఒకటి చేసి మీరు మాకు రీచ్ అవ్వడానికి చేసుకునేసి ఆ గిఫ్ట్‌కి కూడా ఒక మంచి will plan something and will be giving gift అన్నమాట. ఇది very very important note from my side.
So I think so నా సిన్సియర్ సజెషన్ ఏంటంటే try to manage yourself. మీరు ఏదైతే ప్రిపేర్ అవుతున్నారో దానికి ముఖ్య ఉద్దేశాన్ని మీరు మనసులో పెట్టుకోండి. Be motivated to learn new things ఎప్పటికప్పుడు. నేను చెప్పిన ఈ మైండ్ సెట్ మీరు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఒకటి ప్రాపర్ మైండ్ సెట్‌ని మేనేజ్ చేసుకోవడం, వీలైనంత డేని మీ రెగ్యులర్‌గా త్వరగా స్టార్ట్ చేయడం, అండ్ 2 to 3 hours వేరే ఆలోచన లేకోకుండా కంప్లీట్‌గా స్టడీలో ఉండడం. దాని తర్వాత మీ డేని ప్రియారిటైజ్ చేసుకోవడం. దాని తర్వాత రిమైనింగ్ టైమ్స్‌లో మీరు డిస్ట్రాక్ట్ కాకుండా ఉండగలగడం. దయచేసి you can do meditation, yoga or gym, anything, anything, any physical activity చేయండి. Mental strength and like physical strength 2 కూడా అవసరం. ఇవి 2 బ్యాలెన్స్ ఉన్నప్పుడే మనం ఈ కాంపిటీషన్‌లో తట్టుకోగలం. అండ్ దీనిలో బయట సమాజంతో అంటే కాంపిటీటర్స్‌తో ఎంతైతే పోరాడాలో మీ ఓన్ ఎమోషన్స్‌తో కూడా మీరు అంతే పోరాడాలి. మీతో మీరు కూడా జయించి సమాజంతో కూడా మీరు జయించాలి. అప్పుడే మీరు ఆ పోస్ట్‌కి మీరు అర్హులని నమ్మి ఆ దానికి అది ఇచ్చే స్ట్రెస్‌ని మీరు తీసుకోవడానికి మనస్ఫూర్తిగా యాక్సెప్ట్ చేసి మీరు దీన్ని ఎవ్రీడే, ఎవ్రీడే కౌంట్ చేసుకోండి. తద్వారా మీరు చాలా ఈజీగా మనం సాల్వ్ చేయగలుగుతాం. అండ్ పేపర్‌ని ఈజీగా సాల్వ్ చేస్తాం అండ్ క్లియర్ కూడా అవుతుంది. This is my voice అనుకోండి, my suggestion అనుకోండి, like anything whatever you feel. But this is gift from my side. And ఎవరైతే అది 200 to 500 ఎంతమందన్నా కావచ్చు. ఎంతమందన్నా కావచ్చు. ఎవరైతే దీనిలో జాయిన్ అవుతారో వాళ్ళందరికీ అష్యూర్డ్ గిఫ్ట్ కూడా ఉంటుంది. అంటే అది కూడా ఒక్క రోజు కూడా మిస్ కాకోకుండా ఉండాలి. అలా ఉన్నప్పుడు వాళ్ళకి తప్పకుండా గిఫ్ట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. Thank you. Have good time. And ఈ మోటివేషన్ క్లాస్ కూడా మీకు నచ్చినట్టయితే మీరు ఈ రోజే దయచేసి ఈ కామెంట్ సెక్షన్‌లో మీరు I am with you, like I am ready with the challenge అని పెట్టండి. అండ్ మీ గోల్ పెట్టండి. ఈ 2 ఇంపార్టెంట్. మీ గోల్ ఏంటి పెట్టండి. మీ ఈ ఛాలెంజ్‌కి మీరు రెడీనా అనేది పెట్టండి. 2 పెట్టండి. So we can maintain some ఏదో ఒక డైలాగ్ అనేది మన స్టూడెంట్స్‌కి మన మధ్య ఉంటే మనకి ఇంకాస్త కాన్ఫిడెన్స్ బిల్డింగ్‌కి హెల్ప్ అవుతుంది. Thank you అండి. Thank you.